ఉండాలి. తద్వారా మీ మీ ఆరోగ్యాలు కాపాడుకుంటారని మీకు చెప్పనికి వచ్చిన. దయచేసి దూరంగా ఉన్న వాళ్ళ అమ్మలు రాండి, దగ్గరికి రండమ్మా.
అంతా మేము
శుభ్రత పాటించు అమ్మా, శుభ్రత పాటించు మా యొక్క పరిశుభ్రంగా ఉండాలి మాయన్న.
శుభ్రత పాటించు మాయన్న, పరిశుభ్రంగా ఉండాలి మాయన్న.
శుభ్రత పాటించు మా యొక్క పరిశుభ్రంగా ఉండాలి మాయన్న.
శుభ్రత పాటించు మాయన్న, పరిశుభ్రంగా ఉండాలి మాయన్న.
పాటించకపోతే నీ జీవితము,
పాటించకపోతే నీ జీవితం,
పాటించకపోతే మన జీవితం
పాటించకపోతే మన జీవితం
రోగాల పాలై పాడైపోతాం.
శుభ్రత పాటించు మాయన్న, పరిశుభ్రంగా ఉండాలి మాయన్న.
శుభ్రత పాటించు మా యొక్క. ఇల్లు వాకిలు ఊడిసిన రక్క, ఇంటి ముందాల తల్లిన రక్క, ఇల్లు అరే అంటూ దోమిన రక్క, ఇంటి మిడతాల తల్లిన రక్క. ఈగలు దోమలు మీ ఇంట చేరి, ఈగలు దోమలు మన ఇంట చేరి శకునాలు మనకు వచ్చును. ధనము ధాన్యములు ఎన్ని ఉన్నా ఆరోగ్యమే మహామిన్నా. ధనము ధాన్యములు శుభ్రతను మనము పాటించాలమ్మా, శుభ్రతను మనము పాటించాలమ్మా. ఆరోగ్యంగా మీరు హాయిగా ఉండాలి. శుభ్రంగా ఉండాలి మా యొక్క. ఈ విధంగా గ్రామం ఫోన్ ఆగాక అయిపోయా. గ్రామంలో ఉన్నటువంటి వీధులు కానీ మురుగు మురుగు నీళ్ళు ఎక్కడ మరి ఎక్కువ నిల్వ ఉంచుకోకుండా మనం ఈగల దోమలు రాకుండా చూసుకుంటే, ఈ వర్షాకాలంలో ఎక్కువగా చూడడానికి దోమ గింత ఉంటుంది. కానీ దోమకాటుతోటి డెంగ్యూ జ్వరం వస్తే ఇంకా పట్నం పోవాలి, అంటే రక్తంలో ప్లేట్లు కూడా పడిపోతాయి. చికెన్ గున్యా, డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ అంటే దోమ చిన్ననే ఉంటుంది కానీ దాంతో ఎంత ప్రమాదం ఉందో కొంచెం ఆలోచన చేయండి. నాకేమైతే ఇలా అనుకొని మనం ఏ నేను రాయలంటే మంచిది అనుకుంటాం కానీ చెప్పలేము.
అదే పెద్దోళ్ళు.